చాలా మంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. లవంగాలతో ఈ పరిహారాన్ని పాటిస్తే అదృష్టం కలిసి వస్తుంది. డబ్బులు బాగా అందుతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. మరి ఇక ఈ పరిహారానికి సంబంధించిన వివరాలను చూసేద్దాం. గ్రహాల ప్రభావం సరిగ్గా లేనట్లయితే ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక నష్టం మొదలు పలు సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. రాహువు, కేతువుల ప్రభావం ఉన్నట్లయితే ఈ లవంగాల పరిహారాన్ని పాటించండి. 21 లవంగాలని తీసుకుని శనివారం నాడు దానం చేయాలి. 11 శనివారాలు ఈ లవంగాల పరిహారాన్ని పాటించినట్లయితే ధనం వస్తుంది. ఆటంకాలు తొలగిపోతాయి. డబ్బు ప్రవాహానికి మార్గాలు ఉంటాయి. అలాగే డబ్బులు ఉండి కూడా ఏదో ఒక ఇబ్బంది వలన అవి మీ వద్దకు రానట్లయితే అమావాస్య లేదా పున్నమి రాత్రి 21 లవంగాలని కాల్చాలి. కుదిరితే ఒక వెండి గిన్నెలో పెట్టి కాల్చడం మంచిది. ఇలా చేయడం వలన డబ్బును తిరిగి పొందవచ్చు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. పదే పదే మీరు ఓటమిని ఎదుర్కొంటున్నట్లయితే ముందు శివలింగంపై నీళ్లు పోసి ఆ తర్వాత 2 లవంగాలని సమర్పించండి. ఇలా చేయడం వలన ఇబ్బందుల నుంచి గట్టెక్కొచ్చు. సక్సెస్ ని అందుకోవచ్చు. సులువుగా ఓటమి నుంచి బయటపడవచ్చు.